మావోయిస్టులను కేంద్ర భద్రతా బలగాలు వరుస పెట్టి కాల్చుకుంటూ పోతూ ఉన్నారు. మావోయిస్ట్ అగ్రనేతలను లేదు, వాళ్ళని లేదు, వీళ్ళని లేదు, పదుల కాదు వందల మందిని పిట్టలు కాల్చినట్లు కాల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మావోయిస్టులను కాల్చి చంపేసి ఒక ఏరియా అది కొంచెం ఫ్రీ అవ్వగానే నెక్స్ట్ మనం చూసాం, అక్కడ మైన్స్ కోసం కార్పొరేట్లకి ఎకరాలకు ఎకరాలు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వాలు ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటి అంటే అంతగానం చంపేస్తున్నా వాళ్ళు కూడా మన పౌరులే కదా, ఆపరేషన్ కగార్ పేరుతో ఎందుకు చంపుతారు? అది ఆపేస్తే శాంతి చర్చలకు మేము సిద్ధంగానే ఉన్నామంటున్నారు కదా అని చెప్పి ఒక్క సంఘం కానీ, ఒక్క వ్యక్తి కానీ, ఒక్క పార్టీ కానీ, ఏదో కేసీఆర్ గారు మాట్లాడినట్టున్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్టున్నారు, వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఎవరు పెద్దగా వీటి మీద మాట్లాడే ధైర్యం కూడా చేయలేకపోయారు. వాళ్ళు మన పౌరులే కదా, ఈ దేశం మూలవాసుల కోసం అని వాళ్ళు ఎంచుకున్న దారి తప్పే కావచ్చు, కానీ మన పౌరులే కదా అని చెప్పి అడిగే వాళ్ళు కూడా లేకపోయారు. తాజాగా సినిమా హీరో, నటుడు, రచయిత, దర్శకులు, నిర్మాత ఒకటేమిటి ఆర్ నారాయణమూర్తి గారు చాలా దమ్మున్న మాటలే మాట్లాడారు. కనీసం క్వశ్చన్ చేయగలగాలి, అడగగలగాలి కదా. చాలా సూటిగానే ఆయన చాలా సూటిగానే వ్యాఖ్యలు చేశారు ఆర్ నారాయణమూర్తి గారు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ. ఎవడో పాకిస్తాన్ వాడో చెప్పాడనో, ట్రంప్ వాడు చెప్పాడనో పాకిస్తాన్ తోటి చర్చలకు ఒప్పుకున్నారు కదా, పాకిస్తాన్తో కాల్పుల విరమణ ఒప్పుకున్నారు కదా, మరి ఆపరేషన్ కగార్ ఆపేయండి, శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాము అంటే ఈ దేశ పౌరులు వాళ్ళు, వాళ్ళతో ఎందుకు చర్చ మీరు చర్చలు చర్చలు జరుపుతలేరు? ఇదేం అన్యాయం, దుర్మార్గంగా చంపేస్తూ ఉన్నారు. చనిపోతే కర్మకాండలు జరిపించాలన్నది హిందువుల్లో అత్యంత మూలమైన విషయం కదా, అత్యంత కీలకమైన విషయం కదా. మరి చనిపోయిన మృతదేహాలను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కర్మకాండలు జరిపించడానికి ఇవ్వడం లేదు. మీరు హిందువులతో హిందువులను మీరెందుకు ఓన్ చేసుకుంటారు, మీకు ఆ హక్కు ఉందా అని చెప్పి నేరుగా బీజేపీని కూడా కర్మకాండలు జరిపించడానికి కనుక మృతదేహాలు ఇవ్వడం లేదేంటి? కానీ గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో దోపిడీ ఉన్నంతకాలం, ఈ దేశంలో ఆకలి ఉన్నంతకాలం అడవిలో ఉన్న వాళ్ళు ఆల్ రైట్స్ అని చెప్పి ఆయన డైరెక్ట్గా వ్యాఖ్య చేశారు. ఈ దేశ సంపద ఈ దేశ మూలవాసులకు దక్కాలి అని చెప్పి కదా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఇల్లు వాకిలి వదిలేసి ప్రాణాలను అంటే అరచేతిలో పెట్టుకొని అన్నీ త్యాగం చేసి వాళ్ళు అడవిలో ఉండి ఫైట్ చేస్తూ ఉంటే ఈ విధంగా మీ దగ్గర బలం ఉంది అని చెప్పి కాల్చి చంపేయడం ఏంటి అని చెప్పి నారాయణమూర్తి గారు అయితే చాలా దమ్ముతోనే వ్యాఖ్యలు చేశారు. అంత ధైర్యం ఎవరికి ఉండలేదనుకోండి, అది వేరే విషయం. భద్రతా దళాలు వరుస పెట్టి చంపేసుకుంటూ పోతున్నాయి, నోరు తెరిచిన వాళ్ళే లేరు.